ఇవైతే నేను ఇండియాలో తీసుకున్నాం అన్నమాట. మంగత్రాయ్ తెలుసు కదా మీకు, అక్కడ తీసుకున్నాను నేను. ఇవి తీసుకొని దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ అలా అయింది. అయినా సరే అలానే ఉన్నాయి ఇవి, ఎక్కడ ఫేడ్ అవ్వకుండా. ఇదైతే నేను రూబీ సెట్ అండి. రూబీ సెట్ ఇలానే తీసుకున్నాను. వాళ్ళు మధ్యలో ఫ్రీ సర్వీసింగ్ అంటే మళ్ళీ థ్రెడ్ చేంజ్ చేసుకున్నాను అనమాట. నేను ఎలా తీసుకున్నానో అవే యూజ్ చేస్తున్నాను ఇప్పటికీ కూడా. ఇవి డబల్ లైన్ ఉందండి, చూసారు కదా. ఫస్ట్ చిన్న చిన్నవి వచ్చాయి, తర్వాత పెద్ద పెద్దవి అలాగా సైజ్ పెరిగింది. ఇవి అన్నీ ఒకే సైజులో లేవు, పైనుంచి కింద వరకును. ఇవి సారీస్ మీద బాగుంటున్నాయి, డ్రెస్సెస్ మీద కూడా, ఎథ్నిక్ వేర్ మీద చాలా బాగుంటాయండి. అండ్ ఇంట్లో అబ్బాయిలు కానీ ఉంటే వాళ్ళకి కుర్తా పైజమా వేస్తాం కదా, అప్పుడు కూడా వేయొచ్చు అనమాట. ఎథ్నిక్ వేర్ మీదకి చాలా బాగుంటున్నాయి అసలు. ఇవి పర్ల్స్ అండి, ఇవి కూడా టూ లైన్సే. ఇవి సారీస్ మీద అయితే మాత్రం చాలా బాగుంటున్నాయండి అసలు. దీనికి నేను ఇవి సపరేట్గా తీసుకున్నానండి. ఇవి అయితే చాలా తక్కువే పడ్డాయి, దాదాపు టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడ్డాయి అన్నమాట, అంతే. ముందు వీడియోలో ఇంటర్నేషనల్ జెమ్ అండ్ జ్యువెలరీ షోకి ఫ్రీ టికెట్ ఎలా మనము పొందవచ్చో చెప్పాను అనమాట. లాంగ్ వీడియోస్ కావాలంటే international gem and jewellery show గురించి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. Shilpathoughts from U S A YouTube channel ఉంది నాకు.